కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. పార్వతమ్మ ముద్దు బిడ్డ బాల గణేశ, పార్వతమ్మ ముద్దు బిడ్డ బాల గణేశ. ప్రాణము నీకు పోసినాది బాల గణేశ. పార్వతమ్మ ముద్దు బిడ్డ బాల గణేశ, ప్రాణము నీకు పోసినాది బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. బాల గణేశ మురిపాల గణేశ. త్రిశూలంబు చేతబూని బాల గణేశ, త్రిశూలంబు చేతబూని బాల గణేశ. శివుని బిడ్డవైనావు బాల గణేశ. త్రిశూలంబు చేతబూని బాల గణేశ, శివుని బిడ్డవైనావు బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. బాల గణేశ మురిపాల గణేశ. తల్లి తండ్రి చుట్టూ తిరిగి బాల గణేశ, తల్లి తండ్రి చుట్టూ తిరిగి బాల గణేశ. గణముల కధిపతివైనావు బాల గణేశ. తల్లి తండ్రి చుట్టూ తిరిగి బాల గణేశ, గణముల కధిపతి వైతివి బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడా. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. ముందు నిన్ను పూజించిన బాల గణేశ, ముందు నిన్ను పూజించిన బాల గణేశ, మా కార్యములు నెరవేరును బాల గణేశ. ముందు నిన్ను పూజించిన బాల గణేశ, మా కార్యములు నెరవేరును బాల గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడ, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడ, నేతి ఉండ్రాళ్ళు తిన్నావాడ. బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ, బాల గణేశ మురిపాల గణేశ.